అన్నయ్య, నువ్వు కూర్చో, కూతురు పక్కన నుంచుంటావా? అక్కర్లేదు, నా పక్క నుంచుందా?
ఎలా వచ్చే మంజు, లేదంటే ఎలా వచ్చే నేను అలా నుంచుంటా.
వీడియో.
మీ వాళ్ళు
పర్వాలేదు.
ఇలాగొచ్చమ్మా.
బలం, ఆయుష్యం, ఆరోగ్యం, తేజః, సౌభాగ్యం, విద్యాం, బుద్ధిం, ధనం, ధాన్యం, సౌఖ్యం, యశః, కీర్తిం, వైరాగ్యం దేహి మే పరమేశ్వరి. ప్రార్థన చేసుకోండి.
రక్ష మాం, రక్ష మాం కన్యకాంబ రక్ష మాం.
శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీమాత వాసవి నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీమాత. శ్రీ వాసవి దేవికి, శ్రీ వాసవి మాతకు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి.
పక్కన ఇద్దరు మాట్లాడడం.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి,
ఈ గుడి కట్టి 22 సంవత్సరాలు అయింది. 22 సంవత్సరాల నుంచి దినదిన అభివృద్ధి చెంది ఈ రోజున ప్రతిరోజు కూడా ఈ 5 రోజుల పేరంటంకు రోజు 500 మంది పైగానే దర్శించుకుని వెళ్తున్నారు అమ్మవారిని.
ఇప్పుడు లలితాపారాయణ.
ఈ రాజమహేంద్రవరంలో శ్రీచక్ర మహామేరుతో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మించబడిందండి. ఈ గుడి కట్టిన కాడి నుంచి కూడా మన రాజమహేంద్రవరంలో అన్ని కార్యక్రమాలు చాలా ఎక్కువ జరుగుతాయండి. పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. 5 రోజుల కార్యక్రమం జరుగుతుందండి. అది పుట్టినరోజు నాడు పొద్దున్న 102 కన్యల చేత అభిషేకాలు, అమ్మవారికి అలంకరణ జరుగుతుంది. సాయంత్రం అమ్మవారికి మన ఇంట్లో పిల్లలకి ఎలా కేక్ కటింగ్ చేసుకుంటామో అలాగే కూడా గుడి కట్టిన కాడి నుంచి కూడా కేక్ కటింగ్ చేయిస్తామండి. అది కూడా భక్తులు ఇస్తారు కేకు. అది కూడా మనం కేక్ కటింగ్ చేసి అందరికీ ప్రసాదంగా ఇస్తాము. ఈ 5 రోజులు కూడా పేరంటం భక్తుల చేతే నిర్వహించబడుతుందండి, భక్తులకే అందుతుంది. లాస్ట్ రోజు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని చాలా వైభవంగా జరిగే కార్యక్రమాలు నిర్వహింపబడతాయండి. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి,
జై జై వాసవి.
ఈరోజు అమ్మవారి జన్మదినం సందర్భంగా మన ఈస్ట్ గోదావరి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలు తరపున వాసవిమాత టెంపుల్కి మమ్మల్ని విజిట్ చేయడం జరిగిందండి. బులిశెట్టి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది 22 సంవత్సరాల నుంచి కూడా. ఈరోజు మనకి ఎంతో పండుగ వాతావరణంలా ఉంది. అందరూ మహిళలు వచ్చి కుంకుమ పూజలు చేసుకొని ప్రతిరోజు 5 రోజులు కూడా జన్మదిన వేడుకలు చాలా నిర్విరామంగా ఘనంగా చేసుకుంటున్నారు. భక్తులందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని విచ్చేసి ఉన్నారు. అందరికీ కూడా వాసవి మాత కటాక్షం అందాలని ఆశిస్తూ జై వాసవి.
అందరికీ నమస్తే. వాసవి మాత జన్మదిన జయంతోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా మన రాజమండ్రి వాసవి కన్యకాపరమేశ్వరి గుడిలో జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆర్యవైశ్య మహిళలందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కటాక్షాలకు పాత్రగాలని కోరుచున్నాను.
ఈవేళ వాసవి మాత అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి ఆర్యవైశ్య మహాసభ తరపున రాజమండ్రి ప్రెసిడెంట్గా, మహిళా ప్రెసిడెంట్గా మంజుల అందరం వచ్చి, కమిటీ మెంబర్లు అందరం వచ్చి ఈవేళ అమ్మవారికి దర్శించుకుని ప్రణామం చేయడమైనది.
ఈరోజు వాసవి మాత జయంతి సందర్భంగా గుడి ఇలా నిర్మాణం జరిగిందంటే ముఖ్యాతి ముఖ్యమైనటువంటి వ్యక్తి బొలిశెట్టి సత్యనారాయణ గారు, మా శ్రీమతి వరలక్ష్మి గారి పట్టుదల కృషి వల్లే జరిగింది తప్ప ఇంతవరకు రాజమండ్రి చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పచ్చు వాసవి మాత వ్యవహారంలో. ఈ వాసవి మాత అనే అమ్మ పార్వతీదేవి స్వరూపంగా జన్మించి.
వాసవిదేవి ఉత్సవాలుగా మేము 25 ఏళ్ళ బట్టి ఈ గుడికి రావటం, పారాయణం చేసుకోవటం, వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో నుంచి మేము అందరూ కంటిన్యూ అవుతున్నాం. ఇప్పుడు కోడళ్ళు కూతుళ్ళు చాలా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. చాలా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. జై వాసవి.
వాణిజ్య విభాగం ప్రెసిడెంట్ అండి నేను. నా పేరు సుబ్బారావు అంటారు, బొంగ సుబ్బారావు అంటారు. ఇది గత 22 ఏళ్ల క్రితం బొలిశెట్టి సత్యనారాయణ గారు చాలా కష్టపడి రాజమండ్రిలో ప్రథమంగా వాసవి మాత గుడి కడతాం అనేది చాలా ఛాలెంజింగ్గా తీసి కట్టారు ఆయన. నెక్స్ట్ ఇది రాజమండ్రిలో చుట్టుపక్కల ఆర్యవైశ్యులు మరియు ఇతర అందరూ కూడా ఈ గుడికి వస్తాం. ఈ 5 రోజులు కూడా సుమారు 1000 మంది దగ్గర దగ్గర రోజుకి మహిళలు కింద లలితాపారాయణం కానివ్వండి, విష్ణు శాస్త్రం కానివ్వండి, వాసవిమాత చరిత్ర కానివ్వండి, ఇలాగ రోజు జరుగుతుందండి పొద్దు నుంచి రాత్రి దాకాను. ఇది చాలా ప్రత్యేకంగా ఉందండి. ఇది ఇంత మహోన్నతంగా మహిళలు పాల్గొనడం స్వచ్ఛందంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి దర్శించుకుని తరిస్తున్నారు. తీర్థ ప్రసాదాలు తీసుకుని ఆనందంగా వెళ్తున్నారు. మా ఇంటికి శుభకార్యం జరిగింది వాసవిమాత గుడికి వచ్చిన తర్వాత అని చెప్పి ఇతర కులస్తులు ఇతర మతస్థులు కూడా వస్తున్నారు. చాలా ప్రత్యేకమైన గుడి అండి ఇది. రాజమండ్రిలో ఉండటం కూడా అందరికీ కూడా అదృష్టం అండి. నమస్కారం.